విమోచన దినోత్సవం, తెలంగాణ ప్రజలకు స్వతంత్ర దినోత్సవం. ఈ యొక్క శుభ సందర్భంలో మన యొక్క తోటి విద్యార్థి దశ నుండి అనేక రకాల సామాజిక కార్యక్రమాలలో నిమగ్నమై ఈ రోజు న్యాయవాదిగా తన వంతు పేద ప్రజలకు సేవ చేస్తూ ఇంకా నేను ఇంకా ఏదో చేయాలి సమాజం కోసం అని చెప్పేసి ఆలోచిస్తూ ఆ తపనతోటి ప్రజలకు, సామాన్య ప్రజలకు, తాడిత పీడిత బలుగు బలహీన వర్గాల్లో ఉన్న సమస్యలను పరిష్కారం చేయాలి, ఇంకా నేను ఏదో చేయాలని ఒక సంకల్పంతో ఈరోజు శ్రీకాంత్ రెడ్డి ముందుకు వచ్చేసి ఈ సమస్యలన్నింటినీ వెలికి తీయాలంటే ఒక సాధనం ఏదైనా ఉండాలి. దానికి రైట్ అయిన సాధనం ఏంటంటే ఈ మీడియా. ఈ యొక్క మీడియా ద్వారానే ఈ సమాజంలో ఉన్న సమస్యలను కానీ వాళ్ళ యొక్క విషయాలను కానీ వెలికి తీయొచ్చు. అదేవిధంగా వాళ్ళను చైతన్యవంతం చేయాలంటే కూడా ఈ సామాజిక మాధ్యమాలు అనేటివే ప్రజలను చైతన్యవంతం చేస్తాయనే ఉద్దేశంతో తాను ఈ రోజు ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకొని Jatiyavadi అనే ఒక ఛానల్ ఈరోజు ప్రారంభించడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. ఈ సందర్భంగా నేను వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను.